రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో శ్రీయుత పండరి రాధాకృష్ణ గారు తన కోసం భవిష్యత్తులో ఇంటి నిర్మాణం కొరకు రెండు వందల గజాల స్థలం కష్టపడి కొనుగోలు చేశారు. కానీ కొద్ది రోజులకే రాధాకృష్ణ గారు స్థలంలో సంచరించి తనకు అనిపించింది, ఈ స్థలం కుటుంబం కోసం కాకుండా ఈ ప్రశాంత వాతావరణంలో ఆ యొక్క పరమేశ్వరునికి ఆలయం నిర్మిస్తే సమాజానికి బాగుంటుంది అని అనుకొని ఆలయ నిర్మాణానికి కృషి చేసిరి. అనుకున్న ప్రకారం రెండు సంవత్సరాల్లో రెండు వేల పది కార్తీక మాసంలో శివాలయం ప్రతిష్ట అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఆలయానికి శ్రీ లలితా చంద్రమౌళేశ్వర క్షేత్రముగా నామకరణం చేయడం జరిగింది. ఈ ఆలయం మదనానందపురం మిట్టపల్లి గ్రామము Siddipeta లో ఉన్నది. ఈ ఆలయం రెండు వేల పది కార్తీక బహుళ పంచమి రోజున శివ పంచాయతనము పండితులచే ప్రతిష్ట గావించి మళ్ళీ పద్నాలుగు సంవత్సరాల తర్వాత అదే ప్రాంగణంలో తనకు మిగిలిన వంద చదరపు గజాల స్థలంలో శ్రీ లలితాదేవి విగ్రహ ప్రతిష్ట గావించిరి. రెండు వేల ఇరవై నాలుగు కార్తీక బహుళ పంచమి రోజున లలితాదేవి విగ్రహ ప్రతిష్ట గావించి ఉన్నవారాయను. ఈ నిర్మాణానికి ముఖ పంచశతి ప్రచార కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి శివలంకె శిరీష శివరాం గారు, శ్రీమతి అత్తనూరు శ్యామలాదేవి పూర్ణచంద్ర శర్మ గారు, శ్రీమతి శనిగల మానస మాతృ కుటుంబీకులు వీరి సంకల్పం చేత పండరి రాధాకృష్ణమూర్తి గారి భక్తుల సహాయ సహకారాలతో కొనసాగించారు. ఈ సందర్భంలో సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా నృత్య ప్రదర్శన, కుంకుమార్చనలు, సాహిత్య సమావేశంలో శతావధానం శ్రీ ఆముదాల మురళి గారిచే అద్భుతంగా నిర్వహించారు. పాల్గొన్న కవులు, కళాకారులు ఆనందోత్సవాలతో కనిపించారు. ఇదే స్థలంలో గతంలో కూడా మంచిర్యాలకు చెందిన శతావధాని ఎంవి పట్వర్ధన్ గారు, నల్గొండ జిల్లాకు చెందిన శ్రీ ఐతగోని వెంకటేశ్వర్లు శతావధాని గారిచే అద్భుతంగా శతావధానాలు నిర్వహణ చేయటం, సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వల్ల తెలుగు భాషాభివృద్ధికి తోడ్పడుతుంది, మనోవికాసం కలుగుతుందని స్థానిక కవులు అభిప్రాయపడ్డారు. ఈ ఆలయంలో పూజారిని ఏర్పరిచి దీపధూప నైవేద్యాలతో కొనసాగుతున్న ఈ కార్యక్రమాల్లో అమ్మవారికి శ్రీచక్రము మరియు పల్లకి కూడా భక్తులు సమర్పించిరి. ఆస్థాన విద్వాంసులు ఆచార్య దోర్బల ప్రభాకర శర్మ గారి మనోసూచన మేరకు ఈ ఆలయంలో ప్రతీ నెల బహుళ పంచమి రోజున అమ్మవారికి అభిషేకము, హోమము, పల్లకి సేవ, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహణ చేయాలని పండితులు అభిప్రాయం వ్యక్తపరిచారు. అలాగే ఈ ఆలయంకు అర కిలోమీటర్ దూరం నుండి రవాణా నిమిత్తము రోడ్డు ఏర్పాటు చేయడం వల్ల భక్తుల రాకపోకలు విరివిగా సాగించే అవకాశం ఉంది. అలాగే ఆలయంలో విద్యుత్ కరెంటు సదుపాయం అందుబాటులోకి వస్తే బాగుంటుందని పండరి భావన గారు తెలిపారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఆలయ ప్రకృతి సోయగాలతో అరలారుతుంది. మాసోత్సవంలో పాల్గొన్నటువంటి భక్తులు దైవాన్ని, ప్రకృతిని మమేకం చేశారని వారి మాటలో వ్యక్తం చేశారు. ఆలయంలో జరిగే ఉత్సవ కైంకర్యాలకు భక్తులు శాశ్వత సభ్యత్వం కొరకు నిర్వాహకులను సంప్రదించాలని పండరి రాధాకృష్ణమూర్తి గారు తెలిపారు. ఇట్లు సదా మీ సేవలో నందగిరి వంశీమిథున్, భాగ్యనగరం.